ఇందాక మనం చూసింది ఆడది, ఇది మగది. ఇది కానీ ఎక్కింది అనుకో, ఇది కాదు అది, అది ఆడది.
ఇంకా నేను చేతి అనుకుంటున్నా ఇది.
దుప్పి, కణిత దుప్పి అంటారు దీన్ని.
చేతులు లాక్కుంటున్నా.
சீட்டுகள் பெற்ற பக்தர்கள் ஸ்ரீவாரி ஆலயத்திற்கு எதிரே இருக்கும் வைபவ உற்சவ மண்டபத்தில் ஆஜராகும்படி கேட்டுக்கொள்ளப்படுகிறார்கள்.
అక్క దేవతలు
ಭಕ್ತರಿಗೆ ವಿನಂತಿ, ಸಹಸ್ರ ದೀಪಾಲಂಕಾರ ಸೇವಾ ಟಿಕೆಟ್ ಪಡೆದ ಭಕ್ತರು ಸ್ವಾಮಿಯವರ ಆಲಯದ ಎದುರಿಗಿರುವ ವೈಭವೋತ್ಸವ ಮಂಟಪದ ಬಳಿ ಹಾಜರಾಗಬೇಕಾಗಿ ಕೋರಲಾಗಿದೆ.
వీళ్ళు ఏడుగురు ఉంటారండి. మన తెలంగాణలో
भक्तों को सूचित सहस्र दीपालंकरण सेवा टिकट प्राप्त।
అక్క దేవతలు అంటారు కదా వాళ్ళు శ్రీశైలంలో. ప్లస్ పోచమ్మ, నల్ల పోచమ్మ, గండి పోచమ్మ, అట్లాగే ఎల్లమ్మ, మల్లమ్మ ఇలా ఉంటారు కదా, వాళ్ళే వాళ్ళు. పైకెక్కు బాబు, పైకెక్కు.
పైకండి ఎక్కండి. సైడ్కి రా మామలేదని.
ఇదేంది ఇదే? అమ్మవార్లే వాళ్ళేనండి, ఇప్పటి నుంచి కాదు, నేను నా చిన్నప్పటి నుంచి వస్తున్నాను. నడకదారి వస్తే అప్పుడంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు కాబట్టి నేను తీయలేదు. యూట్యూబ్ ఛానల్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత తిరుమల రెండుసార్లు వచ్చాను. కానీ నేను ఈసారి అంటే అప్పుడు నడిచి వచ్చాను, తీయాలనిపించలేదు. అందరికీ తెలిసిందే కదా తిరుమల అంటే, స్వామివారి గురించి అందరికీ తెలిసిందే. తెలియని విషయాలు వీడియోలో చెప్తాను. ఈ చిన్న చిన్న ముక్కలుగా బిట్ అదే బిట్లు బిట్లుగా క్యాప్చర్ చేసి పెడుతున్నాను, మొత్తం తీయలేదు నేను. కానీ వివరణ అయితే వితరణ వివరణ రెండు ఇస్తాను మీకు. వితరణ అంటే ఏంటి, అమ్ముతారా అని కదండి. వితరణ అంటే మీకు నమ్మకం కలిగించే అంత ఒక మంచి మాట చెప్తాను. అదే నేను నా మాట. అందుకే నేను రాబోయే మంచి వీడియోలు ఉంటాయి, కాలజ్ఞానంలోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పాను. నేను నా మాట, నేను నా కాలజ్ఞానం. దీంట్లో ఉన్న వాళ్ళు దాంట్లో పోయి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెండు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీకు ఫ్యూచర్లో ఏ ఇబ్బంది ఉండదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ స్వామివారి టెంపుల్ కాడ ఉండి చెప్తున్నాను నేను. అది
అవి పెడితే తిన్నా నా చేయి పెడతాడు. అది పెట్టండి, మీకే పుణ్యం ఉంటుంది. అది తీసి మీరు వెళ్తే మీకు కడుపు ఏమన్నా పెట్టండి, ఏమన్నా పెట్టినా
వచ్చిందా ఫోటో? మంచిగా వచ్చిందా? ఫోటో మంచిగా వచ్చిందా?
వాళ్ళు ఎవరు పెట్టరు కానీ ఇంత సెల్ఫీ తీసుకురా దానికి అది మీ కడుపు నిండి ఈరోజు.
మోకాళ్ళ పర్వతం అండి,
లక్ష్మీ నరసింహారావు గారు ఊరు హైదరాబాద్ శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం తులసి గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
స్వామివారి ఇష్టమైనది మోకాళ్ళ పర్వతము.
లక్ష్మీ నరసింహారావు గారు ఊరు హైదరాబాద్, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం తులసి గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
చూడండి,
పుష్పావతి గారు ఊరు నంద్యాల, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు చంద్రయ్య గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. పుష్పావతి గారు ఊరు నంద్యాల, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు చంద్రయ్య గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. లావణ్య గారు, తనిషా గారు ఊరు బెంగళూరు, మీరు ఎక్కడున్నాను మీ యొక్క లాకర్ రూమ్ వద్దకు వెళ్ళి గిరీష్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. లావణ్య గారు, తనిషా గారు ఊరు బెంగళూరు, మీరు ఎక్కడున్నాను మీ యొక్క లాకర్ రూమ్ వద్దకు వెళ్ళి గిరీష్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
అదిగో ఇదే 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 ఇంకో ఇదో ఆడ.
అలబ్బండ లేదు, అదేం కాదు కానీ
ఇందా మేము చూసి ఏ ముట్టుకోబాక.
అలబ్బండ అది.
ఇందా మేము చూసిందని కన్నా కొంచెం పెడతామా నేను ఏనుగున్నాయి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ ధీమహి శ్రీరాఘవం దశరథాత్మజం ప్రమేయం సీతాలక్ష్మణ సమేతం రఘుకులం తిలకం శ్రీరాఘవం శ్రీరాఘవం.
అలా బొమ్మని పిల్లకాయల్ని దారా.
ఏ అటుపండి పండి అమ్మా, అంత పండి. కీర్తిముఖాయనం
అబ్బా
శ్రీ హనుమంతవస్యం స్వామి ఆపాదమస్తకం.
సరే అమ్మా, నేను ఎక్కుతున్నా చిన్నగా.
బయలుదేరు.
పిల్లలు ముందు వెళ్ళిపోయారు కదా, ముడి పెళ్ళింది కదా. ఓం నమో శ్రీనివాసాయ.
భక్తులకు విజ్ఞప్తి. తిరుమలలో ఆర్ఓ శుద్ధి చేయబడిన త్రాగునీరు శ్రీవారి జలప్రసాదం ఉచితంగా అన్ని చోట్ల అందుబాటులో ఉన్నవి. కావున భక్తులు ఈ సదుపాయమును ఉపయోగించుకోవాల్సిందిగా కోరడమైనది.
టీ తాగడానికి టీ తాగడానికి
అమ్మా నేను చొక్కాలు కూడా తడిసిపోయినాయి అమ్మా, అన్ని బ్యాగ్లో పెట్టినాం.
అయ్యే పక్కన
ఈ ఫోన్పేలే ఉంటాయి ఇప్పుడు.
Three three.
పది మెట్ల జారుతుంది జారుతుంది, మామూలుగా అయితే ఎక్కించుకునేవాడిని. ఓయ్ రా, గోపురం కాడా? గోపురం ఉందిరా, గోపురం కాడికి వచ్చింది.
అది మండలి కూర్చో మండలి.
ఆదివరాహావతార పుణ్య ఆరోపయామి. ఏం లేదు, దాంట్లో అయితే వాయిస్ వినబడుతుంది అంతే, ఇంకేం. ఓం అంజనీ గర్భ సంభూతాయ నమ. హనుమంతవస్య స్వాహ. ఆభిం ఆపాదమస్తకం రుద్రం వీరభద్రం మహాకాయం. ఓం వజ్రకాయే నమ. ఓం సువర్ణ ఖచిత క్రోమదకి. ఓం నమో అగ్నిభట్టారకాయ నమ. ఓం నారసింహావతార పుణ్యాయ నమ. ఓం హయగ్రీవాయ నమ. ఓం గరుడాయ నమ. ఓం పంచముఖ ఆంజనేయ స్వామి నమ. ప్రసన్నం మమ. ఓం నమో క్షేత్రపాలకే నమ. జయ విజయ నమో దుర్గామాతయే నమ. దుర్గాదేవికి తమ్ముడీన లాజిక్లు అడగకూడదు మళ్ళీ. ఆయనేమో హనుమంతుడేమో అంజనీ దేవి గర్భాన్ని పుట్టాడు, దుర్గమేమో దేవతలకే దేవత. ఆయనకి ఈయన తమ్ముడు ఎట్లా అంటే శివావతారం. అది అంశది. అదిగో మనం వచ్చిన స్టేజ్లు ఇవి.
అవును,
ఇంకుండేది రెండు స్టేజ్లు ఉన్నాయి.
రెండు స్టేజ్లు ఉన్నాయి.
అమ్మేదిరా ఆడాగిపోయిందా?
రాగింది ఇల్లు. అమ్మా ఎంత పెద్ద కండ అవుతున్నాను. కండలు కండవ
కండువ కండువ పై కండువ
ఆయన నరసింహుడు లాగా చూడడానికి.
ఏంది? ఆయన ఒక్కోసారి ఒక రకంగా కనబడతాడు. ఆయన ఆయనకి నారసింహ అవతారం కూడా ఉంది కదా. ఆయన అగ్ని, నారసింహ, వామన, హయగ్రీవ, గరుత్మంత, హనుమంత ఇన్ని ఉన్నాయి. ఇవన్నీ చిన్న చిన్న వీడియోలు అన్నీ కలిపి ఒక్క బిట్టు కింద పెట్టేస్తే అందరూ చూసుకుంటారు కదా. హనుమంతవస్య స్వాహ ఆది ఆపాదమ.
కాకుండా
కదలకుండా ఉంటుంది ఫోన్ నీకు. చెప్పు. శేషాచలము వెంకటాచలము కలిసి ఉన్న లోయ
శేషాచలము లోయ.
కనబడుతుంది. అక్కడైతే
శేషాచలము వెంకటాచలం కలిసిన లోయ ఇది.
నీళ్ళు.
అదే శేషాచలం, ఇది శేషాద్రి, అది వెంకటాద్రి.
నరసింహుడన్న, నరసింహుడన్న.
ఇక్కడ కిందకి డౌన్ దిగితే ఇక నదులు నదాలు, ఈ నేను చెప్పిన కుబేర తీర్థము, కుబేర తీర్థము అదిగో అది. తర్వాత వృషభ తీర్థము, ఆ తాపసికత తీర్థం అని ఒకటి ఉంటది. అది ఎవరికి తెలియదు, పోలేము కూడా, కాలినడకలో పోవాలి. చాలా చూడు మొక్కులు చూడు, మనం వాటి పైన ఉన్నాం ఇప్పుడు
భక్తుల విజ్ఞప్తి.
చూడు.
ముగ్గురు పైన
రమణారెడ్డి గారు ఊరు ఎమ్మారెడ్డిపల్లి, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార
ఆ ఇగో ఎన్ని మబ్బులే ఇగో.
మేఘాలు ఉందమ్మా, మనం ఉందా?
కేంద్రం వద్దకు వెళ్ళి నాగేశ్వరమ్మ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఇదే శేషశైలము వెంకటాచలము కలిసి ఉన్నది.
అంటే ఇది ముగ్గురు ఎందుకు కట్టున్నారు? అవును, నాకు
నారాయణ రెడ్డి గారు ఎమ్మారెడ్డిపల్లి, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వెళ్ళి
ఇది ఒక సర్పము, మనం నడిచి వచ్చిన దారి ఒక సర్పము. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చిన్నాం, ఇంకా జారాల్సింది ఇక్కడికి.
నాగేశ్వరమ్మ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఈ ఇది దాటితే సరిపోతుంది.
కౌసల్య సూర్య ఊరు
జూమ్ చేస్తే బాబు ఆ మేఘాలది అవి అదిగో అవతల కొండ.
దేవకోటை, நீங்கள் எங்கிருந்தாலும் கோவிலுக்கு எதிராக உள்ள
ఇది కుబేర తీర్థం అని ఒకటి ఉంటది, వెళ్ళలేం సామాన్యంగా.
కౌసల్య సూర్య ఊరు దేవకోటை, நீங்கள் எங்கிருந்தாலும் கோவிலுக்கு எதிராக உள்ள தகவல் சென்று சந்திரன் இவர்களை கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம்.
లోపల వేరే వాళ్ళు ఉంటారు, అందువల్ల పోరు వీళ్ళకి.
கிருஷ்ணன் அவர்கள் ஊர் வடலூர், நீங்கள் எங்கிருந்தாலும் கோவிலுக்கு எதிராக உள்ள தகவல் சென்று சாந்தி இவர்களை கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம்.
ఏదా అదిగో రోడ్డేనైనా
கிருஷ்ணன் அவர்கள் ஊர் வடலூர், நீங்கள் எங்கிருந்தாலும் கோவிலுக்கு எதிராக உள்ள தகவல் சென்று சாந்தி இவர்களை கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம்.
మధ్య మధ్యలో శివాలయాలు ఉన్నాయి ఇక్కడ తెలుసా? నూట నలభై ఎనిమిది పైగా నూట శివాలయాలు.
तुकाराम गलत गांव नांदेड़, आप जो है तो सीधा मंदिर को सामने वाले
మేఘాల ముందు ఉన్నా అంటున్నాము మనమా?
ఉమ్.
प्रसार कार्यालय के पास पहुंचकर
మేఘాల ముందు ఉన్నాం మనం, అంటే దేవుడి దగ్గర ఉన్నాం మనం.
అంత హైట్ ఉంటే
संतोष को मिलना चाहिए।
ఇప్పుడు ఆ చెట్లు అంత హైట్ ఉంటే ఈ ఉండాలి.
तु, तुकाराम गलत ఊరు नांदेड़, आप जो है तो सीधा मंदिर को सामने वाले प्रसार कार्यालय के पास पहुंचकर संतोषी को मिलना चाहिए।
మేఘాలు
శ్రావణ్ కుమార్ గారు ఊరు హైదరాబాద్, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వెళ్ళి గోపిచంద్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. శ్రావణ్ కుమార్ గారు ఊరు హైదరాబాద్, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వెళ్ళి గోపిచంద్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మేఘాలు ఇప్పుడు మేఘాలు తగిలిందా? ఆ రోజు కూడా మీకు మేఘాలు తగిలిందా నెత్తిగా?
రాజగోపాల్ గారు ఊరు ములకలేరు, మీరు చిత్రంలో లగేజ్ కౌంటర్ వద్దకు వెళ్ళి అశ్వత్ గారిని
చిన్న చూస్తున్నారా?
అవి లోపల ఉన్నాయి లేరా?
కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఇంకా నూట నలభై ఎనిమిది గుడుల దాకా ఉన్నాయి, ఒకటి రెండు కాదు.
రాజగోపాల్ గారు ఊరు ములకలేరు, మీరు చిత్రంలో లగేజ్ కౌంటర్ లగేజ్ కౌంటర్ వద్దకు వెళ్ళి అశ్వత్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
వంగి కనిపిస్తే నష్టం.
ఇంకా మోకాలు మెట్లు ఇంకేమో లేదు, అదే కదా మోకాలు మెట్లు అయ్యే కదా. అసలు రికార్డు నేను ఈరోజు బాబా చెప్తుంది స్వామి వారి పాదం కనపడుతుంది. ఇక్కడ చెంచులు ఉంటారు, ఇక్కడ చెంచులు ఉంటారు, తీర్థాలు ఉంటాయి, చెంచులు తీర్థాలు. అక్కడ ఊర్లో ఉన్న తీర్థాలు ఉంటాయి చూసా, పాప వినాశనం, ఆకాశగంగా, పాతాళ గంగా, ఇలాంటి వాటికి కరెంట్ సప్లై ఇవ్వడానికి అట్లా ఫ్యాన్లు పెడతారు అక్కడ. ఈ జంతువులు నడిచే దారులు బాబాయి, మనిషి నడిచే కాదయ్యి. ఏనుగులు ఉంటాయి చూసావా, ఏనుగులు నడిస్తేనే ఆ విధంగా పడుతుంది దారి. ఇక్కడ నుంచి కనబడుతుంది అంటే అది ఎంత పెద్ద దారి అయి ఉండదు చూడు. మద మదట ఏనుగులు అనమాట. ఆ నడుస్తుందంటే ఎక్కడికో వినబడుతుంది అది సౌండ్. కొన్ని కొన్ని క్యాప్చర్ చేశాను దగ్గరగా వల్ల. ఇప్పుడు జూమ్ చే జూమ్ తగ్గించాయి, ఎంత దూరం ఉందో తెలుసు జనాభా. పద అంటే అంటే పద. మోకాల పర్వతం దాకా మోకాల పర్వతం చూపించామనుకో తర్వాత ఇదిగో ఈ కింద నుంచి తీసి పైకి లేపు, జూమ్ తగ్గించింది, తర్వాత జూమ్ చేయి. చూడు ఎంత.
ఉమ్.
ನೀವೆಲ್ಲಿದ್ರು ತ್ರೀ ಹಂಡ್ರೆಡ್ ರುಪೀಸ್ ಎಂಟ್ರೆನ್ಸ್ ಹತ್ರ ಬರಬೇಕು. ಇಲ್ಲಿ ನಿಮ್ಮವರು ಕಿಶೋರ್ ಅವರು ಕಾಯ್ತಿದ್ದಾರೆ. ಮಹಾಲಕ್ಷ್ಮಿ ಸುಜಾತ ಊರು ಬ್ಯಾಂಗ್ಳೂರ್. ನೀವೆಲ್ಲಿದ್ರು ತ್ರೀ ಹಂಡ್ರೆಡ್ ರುಪೀಸ್ ಎಂಟ್ರೆನ್ಸ್ ಹತ್ರ ಬರಬೇಕು. ಇಲ್ಲಿ ನಿಮ್ಮವರು ಕಿಶೋರ್ ಅವರು ಕಾಯ್ತಿದ್ದಾರೆ.
శ్రీ వైకుంఠ నివాసుని నివాసం. వేద శాస్త్రములు, సకల సృష్టి, అనంతుడు, ఆదిశేషుడు, సకలము అన్నీ ఇక్కడే పుట్టాయి. సకల జీవరాశి ఇక్కడే ఉంది, సకల సృష్టి ఇక్కడే ఉంది. చూడండి, కొండల్ని తాకుతున్న మేఘములు. అందరికీ శ్రీ కృష్ణ కృపా కటాక్ష ప్రాప్తిరస్తు, శ్రీ వెంకటేశ్వర కృపా కటాక్ష ప్రాప్తిరస్తు. అదిగోండి శ్రీవారి నామం, సకల జనులకు శుభాలు కూర్చే శ్రీ వెంకటేశ్వరుడు, లక్ష్మీ నివాసుడై కొలువున్న తీర్థం. చూస్తారుగా, కొన్ని కొన్ని వీడియోలు పెట్టలేదు నేను, అంటే క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే నడకదారి కదా, వాయిస్ కూడా వినపడదని పెట్టలేదండి, క్షమించండి. పైన కొండపైన కపిలి తీర్థము, అదే కిందున్న కపిలి తీర్థము, పాప వినాశనము, ఆకాశగంగా, పాతాళ గంగా, కుబేర తీర్థం, గోవిందరాజస్వామి టెంపుల్, ఇలాంటివన్నీ విడివిడి విడివిడిగా పెడతాను.
కోరుతున్నాము. పుల్లయ్య గారు, రమణ గారు, ఊరు కనకరాయపల్లి.
ఇది ఏదో వ్యూస్ కోసం వాటి కోసం కాదండి.
శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం తప్పక
దూరంగా ఉన్న వాళ్ళకి, ఆదిలాబాదు అటువంటి ఫారెస్ట్ ఏరియాలో ఉన్న వాళ్ళకి ఇక్కడ
గణేశన్ அவர்கள் ராஜா அவர்கள் ஊரு வேதநாயகபுரம். நீங்கள் எங்கிருந்தாலும் கோவிலுக்கு எதிராக உள்ள தகவலும் இருக்கின்றோம்.
ఎలా ఉన్నాడు
அழகராஜ் இவர்களை கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம்.
చూడండి.
கணேசன் அவர்கள் ராஜா அவர்கள் ஊரு வேதநாயகபுரம். நீங்கள் எங்கிருந்தாலும் கோவிலுக்கு எதிராக உள்ள தகவலும் இருக்கின்றோம்.
చూడండి, పాలధార పంచదార అని చెప్పేసి ఇక్కడ ఉంటాయి. అంటే మీరు వేరే, అది వేరే. చూడండి, వృక్షో రక్షిత రక్షిత ధర్మో రక్షిత రక్షిత ఆపాదమస్తకం గంగా పవిత్రస్థానం ఓం సర్వరోగ నివారణం సర్వపాపహరణం. నేను చెప్పాను కదండి, విరజా నది స్వామివారి పాదాల నుంచి అంతర్గతంగా ప్రవహిస్తుంది ఆవిడ. చాలామందికి తెలియదు, కానీ చూడండి అంత లోయలో నుంచి ఎంత పెద్ద చెట్టు బయటకు వచ్చిందో చూడండి.
శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వెళ్ళి నాగేంద్ర
రుద్రాక్షలు ఉన్నట్టున్నాయి కదా. ఇక్కడ ప్రతి చెట్టు, పుట్ట, పురుగు, పాము, సకల జీవరాశులు, మునులు, ఋషులు, యోగులు, సిద్ధులు తపస్సు చేసి యోగ సిద్ధిని పొంది స్వామివారి అనుగ్రహంతో ఇక్కడే చెట్టుగా, పుట్టగా, జంతువుల రూపంలో క్రూర మృగాలుగా, రాక్షసులు అయితే క్రూర మృగాలుగా తిరుగుతున్నారు.
శ్రీవారి ఆలయం నాగేంద్ర గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఊరు మదనపల్లి తిరుపతి బస్టాండ్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
సకల రోగాలు పోతాయి.
పరమేశ్వరరావు గారు ఊరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం
విరజానదిని ఆయన వెంకటేశ్వర పాదాలు కడిగేసి వచ్చేస్తుంది అంతే.
కోరుతున్నాము.
బాటిల్లో పట్టుకోకంటే నరసింహ వద్దంటావు.
పరమేశ్వరరావు గారు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వెళ్ళి ధనంజయ గారిని
అది ఒక్క చుక్క చాలు, ఎక్కువ అవసరం లేదు. కానీ అవతలకి పోలేము.
నా చేతి నిండా తాగిన.
కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఆహా, అవి అక్కడ ఆగవు, బండ్లు ఆగవు, కొట్టేస్తారు.
రామప్ప గారు, నందకిషోర్ గారు, లాలేపల్లి శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వెళ్ళి బాలకృష్ణ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. రామప్ప గారు, నందకిషోర్ గారు, ఊరు లాలేపల్లి శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వెళ్ళి బాలకృష్ణ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఆడ పడుతున్నాయి బాబాయ్. అగో అగో.
ఏయ్ పోసుకో, నోట్లో పోసుకో, ఒక్క చుక్క పోసుకో చాలు. వీటికి రుచి ఉండదు. మీరు ఎట్లా ఇప్పుడు ఎట్లా వస్తారు?
కారు లాగా ఇట్టొస్తారు, ఎందుకు వచ్చారు మీరు? నేను తెచ్చేవాడిని కదా ఎట్లా కట్లా. రండి రండి. చెయ్యంత అయ్యే చాలు,
అయితే వేస్తుంటావా? నేను నా చేతి నిండా
టేస్ట్ ఉండవు అయ్యి. అప్పుడు బాటిల్ పట్టుకుపోయి తెచ్చుకోవాలి మీరు.
నేను నా చేతి నిండా కాదు. నేను మూడు సార్లు తాగినా. బాటిల్ తీసుకుంటే అంతే పట్టేస్తాను. నేను కూడా పట్టిన
పక్క రండి, పక్క రండి.
బస్సు
అదే యూటర్న్ బాగా తీసుకుంటే పక్క రండి.
రైట్.
మోకాల పర్వతం దగ్గర దరిదాపులకు వచ్చామండి. వీడియో తీయడం కూడా స్వామివారి గోపురం కనబడుతుందిగా, అదే గజగోపురము, అదే గోపురము. అది దాటితే స్వామివారి అనుగ్రహం దొరుకుతుంది. అంతటితో ఈ దీక్ష ప్రయాణం, కాలినడక, సకల పుణ్య సంపదలు మీకు వర్ధిల్లాలని మనస వాచ కర్మన ఆ శ్రీనివాసుడి సాక్షిగా మీకు శుభం భూయాత్.
ఏం కనిపిస్తుంది ఇక్కడ?
పుత్ర సంతాన ప్రాప్తిరస్తు, కుజదోష నివారణమస్తు, శనిదోష నివారణమస్తు, తదాస్తు. సర్వ పాపహరణం, సర్వదోషహరణం. సత్యం.